హాయ్ సిస్టర్స్, ఈరోజు single colour combination sari georgette మెటీరియల్లో ఫ్యాన్సీ శారీ చూపించబోతున్నాను విత్ డైయింగ్తో అన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మనం లాస్ట్ టైం పెట్టిన శారీస్కి ఈ శారీస్కి తేడా ఉంది. మనం ఈ శారీస్ ఇప్పటికీ 2 టైమ్స్ పెట్టాము. ఫస్ట్ టైం పెట్టినప్పుడు నేను ఏదైతే 899 ఫ్రీ షిప్పింగ్లో మీకు చూపించానో సేమ్ యాజ్ it is fabric అనమాట ఇప్పుడు వచ్చింది. సేమ్ బ్లౌజ్ అప్పుడు నేను వచ్చిన ఫస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నటువంటి శారీకి బ్లౌజ్ ఇది. సేమ్ శారీనే నేను కట్టుకున్నా, నా శారీనే కట్టుకున్నాను. తర్వాత సెకండ్ టైం వచ్చినప్పుడు బ్లౌజ్లో మీకు వైట్ ప్రింట్తో వచ్చింది. రేట్ తగ్గింది సిస్టర్స్, నేను కూడా మీకు రేట్ తగ్గిస్తున్నాను. 799 అని చెప్పాను కదా, అది క్లాత్ వేరు. అది మీరు ఒకసారి చూసుకుంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఇది ఏదైతే సపోటా కలర్ లాగా వచ్చిందో ఆ కలర్లో మీకు లెనిన్ కూడా మిక్స్ ఉంది అని చెప్పా. ఫస్ట్ టైం చెప్పిన దాంట్లో టోటల్గా జార్జెట్ అని చెప్పా. అది కూడా ఆ వీడియో ఒకసారి ప్రూఫ్ మీకు చూపిస్తా. సెకండ్ టైము మధ్యలో లెనిన్ మిక్స్ ఉంది అని. అయితే నేనేమనుకున్నానంటే రేటు తగ్గింది కాబట్టి నేను కూడా మీకు రేట్ తగ్గిస్తున్నాను అనుకున్నాను, కానీ క్లాత్ కూడా తేడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి టోటల్గా జార్జెట్ మెటీరియల్లో వస్తుంది, ప్యూర్ జార్జెట్లో విత్ డైయింగ్లో వస్తుంది. అయితే బయట అందరూ కూడా ఇదే సేమ్ టైప్ ఆఫ్ శారీ తగ్గించారు అంటే మీరు అనుకుంటారు కదా, వాళ్ళు 799కి పెట్టారు, మీరు ఎందుకు పెట్టారని. మరి రేటు అంటే నేను ఇప్పుడు ఫస్ట్ టైమే చూస్తున్నాను ఇంత తేడా ఉంటుందని. 100 రూపాయలు తగ్గింది అంటే క్లాత్ కూడా మధ్యలో లెనిన్ వచ్చిందనమాట. అది మీకు ఒకసారి ప్రూఫ్ కూడా చూపిస్తాను. క్వాంటిటీ అయితే మాత్రం మనకి 150 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి ప్యూర్ మెటీరియల్ వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది అనమాట. ఉందా, దొరికిందా? నేను పెట్టుకున్నటువంటి బుట్టలు, నేను పెట్టుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ కూడా మీకు చూపిస్తాను. మీకు ఇన్ కేస్ బ్లాక్ బీడ్స్ కావాలి అంటే మాత్రం సపరేట్గా అయితే మేము ఆర్డర్ తీసుకోవట్లేదు. శారీతో పాటు మీరు తీసుకునే లెక్కనైతే కనుక 180 రూపీస్కి వచ్చేస్తుందండి. ఆ 180 రూపీస్ దాంట్లో మనం మార్జిన్ వేసుకునేది కూడా ఏమి ఉండదు, మాకు మిగిలేది కూడా ఏమి ఉండదు. మళ్ళీ దానికి FREE SHIPPING సపరేట్గా ఈ బ్లాక్ బీడ్స్ ఆర్డర్ చేసుకోవాలి అంటే, తీసుకోవాలి అంటే, మేము తీసుకోవాలి అంటే కష్టం కాబట్టి ఓన్లీ శారీస్తో ఆర్డర్ చేసుకోవాలంటే మాత్రం 180 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది నేను తీసుకున్నాను. అయితే నేను కొంచెం షార్ట్ చేయించుకున్నాను సిస్టర్, చక్కగా ఇక్కడ వరకు వస్తుంది, ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను చేసేది శారీ షో కాబట్టి నేను ఇట్లా స్టెప్స్ పెట్టుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పి నేను కొంచెం షార్ట్ చేయించుకున్నా. చక్కగా నీట్గా మంచిగా అయితే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా తక్కువ రేట్కి అనమాట. సూత్రాల గొలుసుతో సహా మీరు వేసుకోవచ్చు. అలాగే బుట్టలు కూడా అండి, బయట మీకు ఇవి 799, 699 అలా అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా తక్కువ రేటుకు ఉంటాయి. ఆ బుట్టలు కూడా నేను మీకు చూపిస్తాను. బుట్టలు కానీ ఇవి కానీ ఇంకా మీరు క్లోజ్గా చూడాలి అంటే కనుక స్టేటస్లో ఆర్ స్టోరీలో, ఇన్స్టాలో అయితే స్టోరీలో పెడతాము, మన స్టేటస్లో మన వాట్సాప్ గ్రూప్లో సపరేట్గా పిక్స్ పెడతాము. మీరు జూమ్ చేసి డిజైన్ అంతా ఎలా ఉంది ఏంటనేది చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను శారీది చూపిస్తాను.
zari weaving border.
Zari weaving border.
తర్వాత అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ మీకు రకరకాలు చెప్తున్నారు, చూసుకోండి. డోలా సిల్క్ వస్తుంది, మష్రూమ్ సిల్క్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి జార్జెట్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటది కదా, జార్జెట్ టోటల్ ఫాలింగ్ ఉంటది. ఇది georgette with linen mix.
Linen.
Linen అనగానే మీరు స్టిఫ్, ఇది పెద్దవాళ్ళకి
లెనిన్ మిక్స్ ఉంది. ఏది మనం సెకండ్ టైం 799 రూపీస్లో సేల్ చేసింది లెనిన్ మిక్స్ ఉంటుంది. ఇది మనకి టోటల్గా జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది మనకి ప్యూర్ ఫస్ట్ టైం మనకి మెయిన్ డిజైన్ ఏదైతే ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్ చేశారో అదే ఫ్యాబ్రిక్లో వచ్చింది. తర్వాత అన్ని కూడా ఇమిటేషన్స్ వచ్చాయి. ఓకే, 899 FREE SHIPPING వస్తుంది. ఒక్కసారి క్వాంటిటీ కూడా చూసుకోండి. ఇక్కడ, ఇక్కడ అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. టోటల్ ఫాలింగ్ అనమాట. కలర్ఫుల్గా బ్రైట్గా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా కొంచెం చిక్కు కలర్ వెళ్ళిపోయింది ఆ లోపలికి. ఓకే, మధ్యలో అంతా కూడా చిక్కు కలర్, అలాగే కొంచెం బ్రింజాల్ కలర్ లాగా లైట్ లెవెండర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది సిస్టర్స్. ఇదంతా కూడా బోర్డర్ మనకి చెక్స్లో వచ్చింది. రెండు వైపులా కూడా చెక్స్ ఉంటాయి చిన్నగా. ఒక సైడ్ ఏమో మనకి ఇలా టెంపుల్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇది మీకు సెకండ్ వైపు బోర్డర్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మధ్యలో అంతా కూడా టోటల్ బాతిక్ ప్రింట్. ఒక్కసారి కింద వరకు చూపించమా ఎలా ఉంది అనేది తెలుస్తుంది. టోటల్గా మనకి బాతిక్ ప్రింట్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే పళ్ళు, సారీ, ఆ ఫస్ట్ వచ్చిన డిజైన్కి సెకండ్ వచ్చిన డిజైన్కి కూడా సేమ్ ఇలాగే గ్రీన్ కలర్తో యాజ్ it ఈస్గా దింపేశారు. మధ్యలో డిజైన్ కూడా దింపేశారు, కానీ క్లాత్ తేడా ఉంటుంది అనమాట. అది చూసుకోండి. మన అదృష్టం కొద్దీ సెకండ్ టైం మనం 799లో పెట్టినవి ఓన్లీ 40 శారీస్ మాత్రమే తెప్పించాము, లేకపోతే ఇంకా జనాలు తిట్టుకునే వాళ్ళు. ఇప్పుడైతే మాత్రం 150 చీరలు ఉంది, ప్యూర్ మెటీరియల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా అండి మనకి ఇక్కడ చెక్స్ ఏదైతే వచ్చాయో అలాగే చెక్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే డార్క్ బ్రింజాల్ కలర్లో లైట్ బ్రింజాల్ కలర్ ఇచ్చారు. మొత్తం సేమ్ యాజ్ it is blouse అనమాట. ఎక్కడా కూడా మీకు తేడా అయితే ఉండదు, చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ చూడండి, ఓన్లీ 180 రూపీస్ మాత్రమే. నేను షార్ట్ చేయించుకున్నాను, ఇంకా ఇట్లా ఇంకా పైకి చేయమన్నాను కానీ వాళ్ళు చేయలేదు. ఇలా ఇంకా కొంచెం కనబడుతుంది మనకి, షోస్లో వేసుకోవడానికి మాత్రమే కాబట్టి ఇంకొంచెం కిందకి ఇక్కడ వరకు వస్తుంది అనమాట. ఓన్లీ 180 రూపీస్ మాత్రమే అండి. ఇది శారీతో పాటే ఆర్డర్ చేసుకోండి, సపరేట్గా అయితే మేము ఆర్డర్ తీసుకోవట్లేదు. ఇది వరకు, ఇది బ్లాక్ బీడ్స్ వరకు మాత్రమే. 180 రూపాయల్లో మళ్ళీ మన మార్జిన్ వేసుకుని ఇవంతా కూడా తీసుకునే వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో. అలాగే నేను పెట్టుకున్నటువంటి ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, దీంట్లో లక్ష్మీదేవి అమ్మవారు కానీ యానిమల్స్ అండ్ పికాక్స్ కానీ ఏవీ లేవు అండి. దీని కాస్ట్ ఎంత మా?
470 rupees. Ear rings కూడా ఒకసారి చూపిద్దాం. ఓన్లీ 470 అండి. ఇది మనకి బయట 699, 799 అలా కూడా మనకి సేల్ చేస్తున్నారు. చాలా బాగుంటాయి. మీకు ఇలా చూపిస్తే డిజైన్ అయితే క్లారిటీ రాదు సిస్టర్స్. దీంట్లో అన్ని కలర్స్ కూడా గ్రీన్, రెడ్ అండ్ పింక్, అలాగే వైట్ కలర్ పర్ల్స్ అన్నీ కూడా మనకి యాడ్ అయి ఉన్నాయి. దీని రేట్ వచ్చేసరికి ఓన్లీ 470 రూపీస్ మాత్రమే. ఇంకా నేను ఇక్కడ రేట్ అనేది వీటిది ఎక్కడా కూడా పెట్టట్లేదు. నేను పెట్టుకున్న బుట్టలు ఏవైతే ఉన్నాయో సేమ్ యాజ్ it is అనమాట. ఒక్కసారి రేట్తో సహా పట్టుకుంటాను. మీరు తీసుకునే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఇవి మాత్రం మేము సపరేట్గా కూడా మీకు షిప్పింగ్ ఇస్తాం, ఆర్డర్ తీసుకుంటాం. అంటే శారీతోనే ఆర్డర్ చేసుకోవాలని ఏం రూల్ లేదు, ఇది సపరేట్గా కూడా తీసుకుంటాం. అలాగే దీనికి ఇది ఫోల్డ్ చేసేసి ఇది ఇచ్చేసి బ్లాక్ బీడ్స్ చూడండి, ఇంత వస్తుంది, ఇక్కడికి వస్తుంది మీకు బ్లాక్ బీడ్స్. చక్కగా డైమండ్ షేప్లో ముస్లిం సిస్టర్స్ కానీ ఇంకెవరైనా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ మనకి యానిమల్స్ కానీ లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఏది లేదు. ఇంకా క్లియర్గా మీకు డిజైన్ కావాలి చూడాలి అనుకుంటే కనుక మన స్టేటస్లో పెడతాం, స్టోరీలో కూడా పెడతాము. మీరు చక్కగా జూమ్ చేసి డిజైన్ చూసుకుని మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది ఓన్లీ 180 రూపీస్ మాత్రమే అండి. శారీతో పాటు మాత్రమే ఆర్డర్ చేసుకోవాలి, సపరేట్గా అయితే మేము ఇది ఆర్డర్ తీసుకోవట్లేదు. ఓకేనా? ఇది నేను నాకు నచ్చి నేను తీసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చైన్. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. క్లియర్గా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా డిస్క్రిప్షన్ అనేది మేము పెట్టాము, ఒకసారి చూడండి. అలాగే ప్రజెంట్ అయితే మేము పోస్టల్ వాళ్ళకి ఎలాంటి ఆర్డర్స్ తీసుకోవట్లేదు సిస్టర్. పోస్టల్లో మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఒక పార్సల్ అయితే చేయగలం కానీ ఒక 30-40 పార్సల్స్ అంటే వాళ్ళు తీసుకోవట్లేదు. మీకు నియర్ బై డిటీడీసీకి పంపించమంటే పంపిస్తాం, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. మీరు అవి తీసుకునే లెక్కనైతేనే డిటీడీసీకి ఆర్డర్ చేసుకోండి. కొన్ని రోజులు డ్రాప్ అయిపోండి. Okay, love you all, thank you.